విశేషాలు వివరిస్తారు.
మాది నెల్లూరు అండి. మేము ఈరోజు భరద్వాజ రుద్రాభిషేక సంఘం తరఫున ముదివర్తికి వచ్చి ఇక్కడ అభిషేకం చేయబోతున్నాము రాత్రి 12 గంటలకి లింగోద్భవ కాలంలో. కావున మేము అందరం మా జట్టు సభ్యులతో వచ్చామండి. ఈయన మా సెక్రటరీ గారు, ఈయన మా సెక్రటరీ గారండి. ఈయన ఏం శివరాత్రి గురించి లైవ్లో ఉంది. లైవ్.
మహాశివరాత్రి పర్వదినాన మనందరం మహాశివుడిని పూజించుకొని తరించవలసిందిగా ప్రార్థన.
నమ పార్వతీపతయే, హరహర మహాదేవ. ఈరోజు శివరాత్రిని పురస్కరించుకొని ముదివర్తి శివాలయంలో ఉన్నటువంటి జనసందోహాన్ని, ఆ దేవాలయ విశేషాలని మీరు చూస్తున్నారు. ఈ స్వామి దేవస్థానం అర్చక స్వామి వారు చెప్పిన స్థల పురాణం ప్రకారం 300 నుంచి 400 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం కామాక్షి దేవి సమేత తారకేశ్వర స్వామి ప్రతిష్ఠితమై ఉన్నారు. ధ్వజస్తంభము. భక్తులు విశేషంగా విచ్చేసి భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. భగవంతుని కృపకు పాత్రులవుతున్నారు. ఇక్కడ ప్రసాద వితరణ జరుగుతోంది. భక్తులు చాలా భక్తిగా ఇక్కడికి వేంచేసి స్వామివారిని సేవించుకుంటున్నారు. రాత్రికి నంది సేవ జరుగుతుంది. అందుకుగాను వాహనాల కొట్టు నుంచి ఇప్పుడే నందీశ్వరుని తీసుకొచ్చి ఆ రథంపై తీసుకొచ్చారు. భక్తులు చాలా ఆసక్తిగా కార్యక్రమాలన్నీ తిలకిస్తున్నారు. మరొక చోట ప్రసాద వితరణ జరుగుతోంది. అమ్మ కామాక్షిదేవి. భక్తులు దీపారాధనలు, దీపారాధన సమర్పణ చాలా భక్తి ప్రపత్తులతో చేసుకుంటున్నారు. ఒక తల్లి ఇక్కడ చక్కగా పరమేశ్వరుని ఎదురుగా దీపారాధన చేస్తోంది. దానికి వారి శ్రీవారు చక్కగా సహకరిస్తున్నారు. అమ్మవారి ఎదురుగా ఉన్నటువంటి సింహవాహనం, బలిపీఠం. జగన్మాతను దర్శించవచ్చు.
శ్రీ కామాక్షి అమ్మవారు, తారకేశ్వర స్వామివారు. అర్చక స్వామి లోపల పూజ చేస్తున్నారు. చక్కగా భక్తులకు ప్రసాదాలు, అమ్మవారి పువ్వులు, కుంకుమ అన్ని ప్రసాదంగా భక్తులకు అందిస్తున్నారు.
పండి పండి.
అది కావాలి పరుస్తాలే.
డబ్బులు జాస్తి ఇస్తే ఇంకో 5 పెడతాను. 1000 రూపాయలు ఆయన అక్కడ తీసుకోపోయి నేను ఇక్కడ తీసుకోపోయినా. ఇంకా కాయ ఏమవుతుందా టెంకాయ? అన్నీ ఇచ్చేసిన.